AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని శ్రీ కన్యకా పరమేశ్వరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పరీక్షా కేంద్రంలో ప్రశాంత వాతావరణంలో మంగళవారం పరీక్షలు ముగిశాయి. ఈ సందర్భంగా పరీక్ష నిర్వహణ చీఫ్ అనురాధ మాట్లాడుతూ 10వ తరగతి పరీక్ష రాసే విద్యార్థులు 220 మందికి గాను 5 పరీక్షలకు ఒకే విద్యార్థి గైర్హాజరు కాగా 29న జరిగిన వొకేషనల్ పరీక్షకు మాత్రం 220 మంది విద్యార్థులు హాజరయ్యారని అన్నారు. నేడు చివరిదైన సోషల్ పరీక్షలో కూడా ఒకరు మాత్రమే గైర్హాజరయ్యారు. మిగతా 219 మంది విద్యార్థులు క్రమశిక్షణతో ఉండి పరీక్షలు రాశారని అనురాధ తెలిపారు. అనంతరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పరీక్షా కేంద్రంలో సిట్టింగ్ స్క్వాడ్ ఐజయ్య మాట్లాడుతూ రుద్రవరం కన్యకా పరమేశ్వరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పరీక్షా కేంద్రంలో 220 మంది విద్యార్థులకు గాను ఒక్కరు గైర్హాజరయ్యారని తెలిపారు. పరీక్షా కేంద్రంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావివ్వకుండా పోలీస్ ప్రొటెక్షన్ కల్పిస్తూ విద్యార్థులకు అస్వస్థత కలగకుండా వైద్య సిబ్బందిని పరీక్షా కేంద్రాల దగ్గర అందుబాటులో ఉంచామని, మాస్ కాపీలు జరగకుండా సిబ్బంది పర్యవేక్షణ పరీక్షలు నిర్వహించారని, పరీక్షా కేంద్రంలో విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పరీక్షలు ప్రశాంతంగా నిర్వహించడం జరిగిందని సిట్టింగ్ స్క్వాడ్ ఐజయ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో డిపార్ట్మెంట్ ఆఫీసర్ బాలగురప్ప మరియు ఉపాధ్యాయులు, పోలీస్ కానిస్టేబుల్ వీరాంజనేయులు, ఆశా కార్యకర్తలు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నేను జెడ్పిహెచ్ఎస్ ఆలమూరు హెడ్ మాస్టర్ని, అడ్మినిస్ట్రేషను. ఇక్కడ రుద్రవరం మండలము జెడ్పిహెచ్ఎస్ రుద్రవరం సిఎస్గా అపాయింట్ చేశారు నన్ను. DO గారు బాలగురప్ప సారు, ఆయన ఎల్లావత్తుల నుంచి వచ్చారు. ఇక్కడ వచ్చేసి స్టూడెంట్ అలాటెడ్ 220 పీపుల్స్. అందులో వచ్చేసి ఇంగ్లీష్ మీడియంలో 1 మెంబర్ ఆబ్సెంట్, తెలుగు నుంచి కూడా సోషల్ వర్క్ కూడా ఆబ్సెంట్ అబ్బాయి. పోతే వొకేషనల్ మొన్న 29th జరిగింది. అందులో వచ్చేసి 120 మెంబర్స్ ఉన్నారు. 120 మెంబర్స్ ప్రజెంట్ అయ్యారండి.
ఈరోజు కూడా సోషల్ స్టడీస్ జరగబోతుంది. సోషల్ స్టడీస్ కూడా బాగా పిల్లలు కూడా బాగా ఉత్సాహంగా క్రమశిక్షణగా రాయగలుగుతున్నారు. ఎలాంటి అలిగేషన్స్ ఇక్కడ లేవు. మీడియా కూడా బాగానే వస్తున్నారు, తీసుకుంటున్నారు, ఇంటర్వ్యూ తీసుకుంటున్నారు. వచ్చేసి హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, వాటర్ సౌకర్యం కానీ, పోలీసు ప్రొటెక్షన్ కానీ ఇవన్నీ ఏర్పాటు చేశాము. ఈరోజు కూడా బాగా రాయాలని ఆ దేవుని ప్రార్థన చేసుకుంటున్నాను. పిల్లలందరూ కూడా పాస్ కావాలని, పాస్ పర్సంటేజ్ మంచిగా రావాలని కోరుకుంటున్నానండి. Thank you. Thank you.
నేను సిటీ స్క్వాడ్గా ఈ స్కూల్కి అలాట్ చేయబడింది. స్కూల్లో 220 మంది విద్యార్థులు అలాట్ అయినారు. అందులో 219 మంది ప్రజెంటు, ఒక ఆబ్సెంటు. మరి స్కూల్లో ఎగ్జామ్ అనేటువంటిది 9:45 నుంచి 12:45 వరకు పీస్ఫుల్గా స్మూత్గా జరిగింది. మరి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ, ఎలాంటి మాస్ కాపింగ్ కానీ, ఏ విధమైనటువంటి ఇది కానీ జరగలేదు. పరీక్ష మాత్రం ప్రశాంతంగా జరిగింది అని తెలియజేస్తున్నాను. Thank you very much.
ఎట్లా రాశారు అందరూ? అన్ని ఎగ్జామ్స్ బాగా రాశారా? పేపర్స్ అంతా ఈజీగానే వచ్చినాయా? ఎట్లా? నువ్వు చదివినావా చదవలేదు? చదివినావా? ఎన్ని మార్కులు వచ్చాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?